హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ Chaithanya. ముందుగా మన వీడియో చూసే ముందు కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మొన్న జనవరి సిక్స్టీన్త్కి మా మ్యారేజ్ డే ఉండే అనమాట. ఆ రోజు అయితే యాదగిరిగుట్ట దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా పైకి వెళ్ళడానికైతే ఫస్ట్ మమ్మల్ని పైకి వెళ్ళనిస్తారో లేరో అనుకున్నాము. అంటే వెహికల్స్ కొన్ని కిందనే ఆపేస్తారు అనమాట. కానీ మమ్మల్ని అయితే ఏం ఆపలేదన్నమాట. మేము మా బండిని పైకే తీసుకొని వెళ్ళాము. కానీ వెళ్తూ వెళ్తూ ఉంటే మాత్రం చుట్టుపక్కల లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా అలాగే వచ్చేసి మన బండి వెళ్తుంటే రోడ్డు మాత్రం మలుపులు మలుపులుగా. లాస్ట్ టైం నేను బస్సులో వెళ్ళినప్పుడు నాకు భయం వేసింది, ఆ మలుపులు అలా తిరుగుతుంటే బస్సు అటు ఇటు వంగినట్టుగా. కానీ బైక్ మీద అంత భయం అయితే వేయలేదు అనమాట. చూడండి, కొండపై నుంచి బస్సులు ఇప్పుడు అంతకు ముందుకు బస్ స్టాండ్ లేకుండే ఇప్పుడు బస్ స్టాండ్ కూడా చేసారనమాట. రావడానికి పోవడానికి చాలా ఈజీగా పెట్టారు. కార్లు కానీ బైకులు కానీ బస్సులు కానీ. మీరు కనుక వచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే గుట్ట మీదకైతే వచ్చేసినామన్నమాట. ఇంకా అక్కడైతే బండ్లు కార్లు పార్కింగ్ ప్లేస్లో అయితే మా బండి పార్కింగ్ చేసి చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, కొండ మీద బస్ స్టాప్ అనమాట. కొండ మీద ఉంది, కొండ కింద ఉంది బస్ స్టాప్ వచ్చేసి. చూడండి చాలామంది బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఈస్ట్ ఈస్ట్ గోపురం నుంచి అయితే నడుచుకుంటూ స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ చాలామంది పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళకి కొంచెం ఫ్రీ వెహికల్స్ కూడా పెట్టారనమాట. అంటే ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ దారిలో కొన్ని వెహికల్స్ ఇంకా పైకి వెళ్ళడానికి మొత్తం గుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే వెహికల్స్ పెట్టారు. ఇంకా మేమైతే నడుచుకుంటూ ఈస్ట్ ఫేస్ నుంచి అయితే మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి చాలామంది అసలు పండగకి రష్ ఉండదు అనుకున్నాము, కానీ ఆ రోజు కూడా చాలామంది ఉన్నారనమాట. ఫైనల్గా మొత్తం అయితే గుట్ట మీదకి అయితే వచ్చేసినాం.
ఫైనల్గా మా దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉండడంతో ఆ దర్శనం చాలా తొందరగా అంటే తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా మొత్తానికి బయటికి వచ్చేసి ఉన్నాము. ఇంకా ప్రసాదాలు తీసుకొని కాసేపు అక్కడ తిరిగి, ఇది వచ్చేసి అయితే అఖండ దీపము అన్నమాట. ఇంకా అఖండ దీపం పక్కనే ప్రసాదాలు ఇస్తారు. ఇంకా అవన్నీ తీసుకొని చుట్టుపక్కల కాసేపు చూసుకుంటూ అక్కడే ఒక పది పదిహేను నిమిషాలు కూర్చొని ప్రసాదం తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే కిందికి వచ్చేస్తున్నాం అన్నమాట. అక్కడ నుంచి పాతగుట్టకి వెళ్దామని అయితే వెళ్ళినాము. కానీ అక్కడ తీద్దాము అనుకున్న వీలు కాలేదు అనమాట. మొత్తానికైతే వీడియో వచ్చేసి ఇది. ఇంకా కిందికైతే వెళ్ళిపోతున్నాము. కిందికి వెళ్ళేటప్పుడు కూడా సేమ్ పైకి ఎలా వచ్చామో అలాగే మలుపులు మలుపులుగా ఉందన్నమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఇంకా అస్సలు మర్చిపోవద్దు. Bye bye.